కావేరి ఇంకా భోజనం తీసుకొచ్చిన తర్వాత సత్య బాలరాజ్ అయితే నువ్వు నన్ను నిజంగా నేను మీ అన్నని చంపలేదు అని చెప్పననే భోజనం తీసుకొచ్చావా అంటే, అప్పుడు ఇంకా కావేరి అయితే నేను నువ్వు తప్పు చేయలేదని నిజం తెలుసుకున్నాను కాబట్టే ఇక్కడ దాకా వచ్చాను, లేదంటే నేను వచ్చుండేదాన్ని కాదు, నా గురించి నీకు తెలుసు కదా అని చెప్పనని ఇంకా కావేరి కూడా అంటుంది. అమ్మ మర్చిపోయాను, నీకు ఆ దేవాగాడు రెండు రోజులు టైం ఇచ్చాడు కదా, సరే నేను చెప్పినట్టుగా వెళ్ళి నేను ఒకరిని కలవమని చెప్పి అంటాను, మొత్తం వాళ్ళని కలిసిన తర్వాత మొత్తం వాళ్ళే చూసుకుంటారు, ముందు ఆ దేవా బయట ఉంటే నీకు ప్రాబ్లం అవుతుంది, అందుకే ఆ ముందు ఆ దేవాగాడిని లోపల పంపించాలి జైల్లోకి, నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళి ఆ వ్యక్తిని కలిసావు అంటే తను నీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, అలాగే ఒక సాక్ష్యం కూడా నీ దగ్గర ఇస్తాడు, దాన్ని తీసుకొని వెళ్ళి నువ్వు నేరుగా పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ఆ తర్వాత వాళ్ళే చూసుకుంటారని చెప్పి అనడంతో కావేరికి అయితే కొంచెం ఆ దేవా నుంచి ఊపిరి పీల్చుకున్నట్టుగా ఉంటుంది. అప్పుడు ఇంక నేరుగా అయితే తను ఇంకా బాలరాజు ఇంకా అలా మాట చెప్పేటప్పటికి ఇంకా చాలా తన విషయంలో ఇంకా కేరింగ్గా ఉన్నాడు బాలరాజు, పూర్తిగా మారిపోయాడని చెప్పని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి కావేరి నేను చెప్పేది నిజం నువ్వు నమ్మటం లేదా అని చెప్పనంటే, లేదు నేను వెళ్ళి ఆ వ్యక్తిని కలుస్తాను, ఆ సాక్ష్యం తీసుకొచ్చి జైల్లో పెడతాను అని చెప్పి అనేటప్పటికీ ఇంకా బాలరాజు కూడా అంటాడు, ఇది పార్వతికి పార్వతికి సంబంధించింది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా నువ్వు ఈ సాక్ష్యం తీసుకొచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా నువ్వు దాన్ని తీసుకోవాలని చెప్పి అనేటప్పటికీ ఇంకా అమ్మా నాన్న సంతోషంగా ఉన్నారు అని చెప్పని ఒక పక్క చిన్ని సంతోషపడుతూ ఉంటుంది. సరే ముందు నేను వెళ్తాను కానీ నువ్వు ముందు అన్నం తిను, తర్వాత నేను వెళ్ళిపోతాము అని చెప్పి అనేటప్పటికీ ఇంక కూర్చొని అన్నం తింటూ ఉంటే ఇంకా భార్య కన్న కూతురు ఇద్దరు తనని నమ్మారని చెప్పని నేను కొండనైనా ఎదుర్కొంటానని చెప్పనని చాలా సంతోషంగా అన్నం తింటూ ఉంటే ఈ లోపలైతే పొరపోతుంది. ఇంకా చిన్ని అయితే హడావిడిగా వచ్చి నాన్న నీళ్ళు తాగునానా అని చెప్పని తన చేయి మీద తడుతూ ఉంటే, నన్ను మా అమ్మ నన్ను చూసుకుందో లేదో తెలియదు కానీ నువ్వే నాకు అమ్మవైనావమ్మ నా విషయంలో అని చెప్పని ఇంకా చాలా సంతోషపడతాడు. ఇంకా అలా కూతురు వెళ్ళి బాలరాజుని చేయి తడుతూ ఉంటే ఇంకా కావేరికి కూడా అయితే చాలా సంతోషం వేస్తుంది. ఈ లోపల ఇంకా కానిస్టేబుల్ అయితే వచ్చి నీకు పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పడేటట్టుంది బాలరాజు అంటే, ఇంకా సరే బాబాయ్ రేపు కోర్టుకు తీసుకెళ్తారు కదా అని చెప్పని తను అంటాడు. ఇంకా కావేరికి అయితే నేను చెప్పిందంతా గుర్తుంది కదా, అప్పటిదాకా చాలా జాగ్రత్తగా ఉండు, రేపు వాడు ఇక బయట ఉండకూడదు నేను వచ్చేంత వరకు, నేను సత్యం విషయంలో ఏ తప్పు చేయలేదని నిరూపణ కానీ అయ్యింది అంటే వాడిని పూర్తిగా అంతం చేసేస్తాను నేను అని చెప్పనని ఇంకా కావేరికి చిన్నికి చెప్పి పంపించేశాడు. ఇంకా బాబాయ్ నువ్వు కూడా నాకు కొంచెం సహాయం చేయాలి, నా భార్యకి నా కూతురికి, నేను వాళ్ళు వచ్చినప్పుడల్లా కొంచెం నాకు ఎట్టో ఒకటి అడ్జస్ట్ చేయి బాబాయ్, నేను వాళ్ళతో మాట్లాడేటట్టు అని చెప్పంటే, బాలరాజు నాకు తెలుసురా నీ గురించి, నువ్వు మంచి మనిషిగా మారిపోయావని చెప్పి నేను అనుకుంటున్నాను రా, అందుకే కదా ఇప్పుడు అమ్మాయి అన్నం తీసుకొచ్చినా నిన్ను సరే తినమని చెప్పనని పంపించాను అని చెప్పనని అంటాడు. సరే కావేరి మీరు బయలుదేరండి, నేను చెప్పింది మాత్రం జాగ్రత్తగా చేయండి అని చెప్పని అంటాడు. వాడు నీకు ఇచ్చిన రెండు రోజుల టైంలోనే వాడిని అంతం చేసేటట్టు చూద్దామని చెప్పి అనేటప్పటికీ ఇంకా అమ్మ నాన్న కలిసి ఏదో ప్రాబ్లంలో ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ అయ్యేదానికి వాళ్ళే సొల్యూషన్ ఎత్తుక్కుంటున్నారు అని చెప్పనని నా వంతు సాయంగా హరి అంకుల్ని తీసుకొని వచ్చి ఇదంతా కూడా నేను చేస్తానని చెప్పనని ఆ చిన్ని కూడా అనుకుంటుంది.